సంజయ్ రెడ్డి.
బండి శ్రావణి కుమ్మరపల్లి. నెక్స్ట్ మాందాడపల్లి. ఆరెపల్లి ఆంజనేయ. నెక్స్ట్ రంగాపూర్ బండి రమేష్.
పైసలు పడ్డాయి. ఓకే.
గండికోట శారద.
ప్రభాకర్ గారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ.
నెక్స్ట్ దేవేంద్రాచారి ఆత్మ. నల్లా. నెక్స్ట్ వెంకట్రావుపల్లి. నెక్స్ట్ కాట్రపల్లి. గోపాల్ రెడ్డి. చిన్నపాపే. రావుల కాలువ హైమావతి. కాలువ సరళ నూతనపల్లి చెల్పూర్.
ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ పట్టణం మరియు మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు దాదాపు అరవై సీఎంఆర్ఎఫ్ చెక్కులు దాదాపు ఇరవై రెండు లక్షల ఎనభై వేల రూపాయలతోని లబ్ధిదారులకి పంచడం జరిగింది. పొద్దున కమలాపూర్ మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంచాం. ఈరోజు సాయంత్రం ఏమో హుజురాబాద్కి సంబంధించిన పట్టణం మరియు మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆ గ్రామాల నుంచి లబ్ధిదారులకు వాళ్ళందరికీ సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందించడం. దానికి ముఖ్యంగా సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం హుజురాబాద్ నియోజకవర్గ పక్షాన. ఏదైతే డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఇప్పటికీ మేము తొమ్మిది కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి హాస్పిటల్స్ అయితే కానివ్వండి, స్కూల్స్ అయితే కానివ్వండి, ఏదైతే పిఎస్సిఎస్ బిల్డింగ్లు కానివ్వండి, డ్రైన్స్, రోడ్స్కి ఈజీఎస్ కాక మేము ఖర్చు చేసినాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా కొన్ని దశాబ్దాల నుంచి ఏవైతే కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీగా మేము తీసుకుంటామని మరొకసారి మేము తెలియజేస్తూ, దాంతోపాటు సంక్షేమ పథకాలకు వస్తే మీరు చూడొచ్చు, ప్రజాప్రభుత్వం వచ్చిన పదహారు నెలలు అవుతుంది. పదిహేను పదహారు నెలల లోపలనే ఎన్నో అద్భుతమైన పథకాలు మేము ఏదైతే మా మేనిఫెస్టోలో పెట్టలేదో సన్నబియ్యాన్ని పథకాన్ని కూడా అమలు చేసి దాదాపు రాష్ట్రంలో పదిహేడు వేల రేషన్ షాపులకి సన్నబియ్య కార్యక్రమం మేము మొదలెట్టుకున్నాం. మహిళలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా పథకాలు ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, మూడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు మేము మొదలెట్టినాం. ఎంపీడీఓలు, కమిషనర్లు పారదర్శకంగా వాటిని ఎంపిక చేస్తున్నారు. ఇంకా పైలట్ ప్రాజెక్ట్స్లలో మనం చూ పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు మండలాలలో ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అయ్యి పునాదులు తవ్వి వాళ్ళకి ఫస్ట్ ఫేజ్ లక్ష రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో జమ అయినాయి. ఇది వాస్తవం, మీడియా మిత్రులు కూడా దాన్ని కవరేజ్ చేశారు. మరి ఇవన్నీ జరుగుతుంటే, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే మరి హుజురాబాద్ శాసనసభ్యుడు సూసైడ్ స్టార్, రీల్ స్టార్ నిన్న వాళ్ళ పార్టీ నాయకులతో పోయి ఓ ప్రెస్ మీట్లో పెద్ద అతిపెద్ద స్కామ్ ఇందిరమ్మ హౌసింగ్ అని చెప్పి ఏదో పిచ్చి మాటలు మాట్లాడుతుండు. మరి ఇవాళ మేము అడుగుతున్నా, అతను అడిగిన దానికి స్కామ్ ఏది? ఎమ్మెల్యే గారు సవాల్ ఇస్తున్నా మేము, ఇందిరమ్మ ఇల్లు స్కామ్ అన్నారు, మరి స్కామ్ ఏది? వివరాలు చెప్పండి. ఎవరు డబ్బులు తీసుకున్నారు మరి ఆ స్కామ్లో? హుజురాబాద్ నియోజకవర్గంలో రుజువు చేపియండి. దమ్ముందా నీకు? ఇది నీకు అలవాటైంది, ప్రతిసారి ఒక స్కామ్ అని చెప్పి రీల్స్ చేసుడు, బురద జల్లే కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఆధారాలు ఇప్పటి వరకు ఒక్క దాంట్లో అయినా చూపెట్టినావా? ప్రభుత్వం ఇస్తుంది. మరి నువ్వు రెండేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నావు, విప్పుగున్నావు, కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు దాఖలాలు ఉన్నాయా? కనీసం ఒక్క ఇల్లైనా ఎవరికైనా లబ్ధిదారులకి అలాట్మెంట్ అయిందా అని నేను అడుగుతున్నా. అది చేయడం మీకు చేతన్ కాదు. కానీ మీరు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏ ఒక్కళ్ళకు కూడా ఇచ్చుడు మీకు చేతన్ కాలే. కానీ మేము ఇల్లులు ఇస్తే ఓర్వలేనితనం, మీ ఉనికి పోతుంది ప్రజల లోపల, గ్రామాలలో మీ ఉనికి పోతుంది. అందుకని ఇప్పుడు ఏదో ఒకటి హంగామా చేయాలి, ప్రజల్ని తప్పుదో పట్టియాలి అని చెప్పి ఇదో స్కాము అని చెప్పి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు. రుజువు చేయి. ఖచ్చితంగా మా ఇచ్చిన మాట ప్రకారం, ఆరు గ్యారంటీల ప్రకారం వచ్చిన మా ప్రభుత్వం వచ్చిన వారం రోజులనే బస్సుని ఫ్రీ బస్సు నుంచి మొదలెట్టుకుంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు పెంచినాం. రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు ఉన్న రైతు రుణమాఫీ రెండు ఇరవై రెండు వేల కోట్లు ఇరవై నాలుగు లక్షల రైతులకి ఇచ్చింది మా కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు నాలుగు ఇప్పటివరకు నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంద్ వేసినాం. అది ప్రక్రియ కొనసాగుతుంది. రానున్న రోజుల్లో అది కూడా రైతు బంద్ అనేది రైతు భరోసా స్కీము కొనసాగుతుంటుంది. మరి దాంతోపాటు హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు రెండు వేల కొత్త రేషన్ కార్డులు అమలైనాయి. ఇది వాస్తవం కాదా? మరి ఆ రేషన్ కార్డులు తీసుకొని రేషన్ షాప్లలో బియ్యాలు కూడా తీసుకుంటున్నారు. మరి కళ్ళకు కనిపిస్తలేదా అని నేను అడుగుతున్నా. మరి దాంతోపాటు మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పథకం ఇది ఫస్ట్ ఫేజ్. రానున్న రెండు నెలల తర్వాత మళ్ళా అధికారులు నెక్స్ట్ ఫేజ్ కింద మరో మూడు వేల ఐదు వందల ఇల్లులు ఎంపిక చేస్తారు. ఈ ప్రక్రియ కొనసాగుతుంటుంది. నిరుపేద కుటుంబాలకు ప్రతి ఒక్కరు అర్హులున్నోళ్లకు అందించేంత వరకు మా కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని అమలు చేసుకుంటా పోతుందని నేను తెలియజేస్తూ, ఇట్లాంటి పిచ్చి కూతలు కూసే ముందు కొంచెం ఆలోచించాలి. ఇప్పటికే చాలాసార్లు చెప్పినాం, నీ పనేందో ప్రజలకు తెలుసు. మొన్నటి మొన్న కమలాపూర్లో గుండేడు గ్రామంలో డబ్బులు తీసుకున్న విషయం అందరికీ తెలుసు. సో నువ్వు స్కామ్ చేస్తావు. టీఆర్ఎస్ అంటేనే స్కామ్లు. ఎందుకంటే పచ్చకామర్లు ఉన్న వ్యక్తికి లోకమంతా పచ్చగా కనిపిస్తున్నట్టు ఏది మేము ఒక స్కీమ్ అంటే నీ స్కామ్ కిందనే కనిపిస్తుంది. ఎందుకంటే మీ దాంట్లో కాళేశ్వరం ఒక స్కాము, మీకు చేప పిల్లలు పంపిన స్కాము, మళ్ళీ మీకు బర్రెల స్కాము, గొర్రెల స్కాము, ఇక చెప్పుకుంటూ పోతే మీకు అన్ని స్కామ్లే. బీసీ బంధు నువ్వు పెట్టినావు హుజురాబాద్ నియోజకవర్గంలో, మరి ఎవరికి ఇచ్చినావు బీసీ బంధు? అర్హులు వాళ్ళకి ఇచ్చినావా? మొత్తం మీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే దోచుకునే మరి అది. మరి దాని గురించి మాట్లాడవు. దమ్ముంటే ధైర్యం ఉంటే రుజువు చేయి. స్కామ్ అంటే ఏంది, ఏం జరిగింది, ఎవరు చేసిందని. లబ్ధిదారులకు కూడా మేము సూచన చేస్తున్నాం, ఏ ఒక్క ఊరు నుంచి ఏ ఒక్కరు ఒక్క రూపాయి అడిగినా మాకు కంప్లైంట్ చెయ్యండి, మా దగ్గర తీసుకురండి, ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా మేము వాళ్ళపైన చర్య తీసుకుంటాము అని మేము తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రజలందరికీ కొత్త ఇల్లులు కానివ్వండి, కొత్త సంక్షేమ పథకాలు కానివ్వండి అందేంత వరకు మేము కృషి చేస్తామని నేను తెలియజేస్తున్నాను. మీరు అడిగిన ప్రశ్నకు ఆల్రెడీ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లులు విషయానికి వస్తే, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ కింద మేము ఇందిరమ్మ ఇల్లులు ఇల్లు అడుగున్న వారికి ఇల్లు అడుగున్న వారికి మేము ఎంపిక చేసి మూడు వేల ఐదు వందలు ఇల్లు జరుగుతుంది. ఇల్లు అడుగు లేని వాళ్ళు, నిరుపేదలు, వాళ్ళకి ఎటువంటి ఒక గుంట కానీ ఒక గజం ఇల్లు అడుగు లేని వాళ్ళకేమో ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులో ఆల్రెడీ నిర్మించి సగం నిర్మాణం చేసిన దాదాపు ఒక ఎనిమిది వందలు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల ఇల్లులు ఉన్నాయి. వాటిని కూడా మా ప్రభుత్వం దృష్టికి, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి గారి దృష్టికి మేము తీసుకుపోయినాం. కానీ ఏంటంటే ఆ ఇల్లులకి ఇంకొన్ని మరమ్మతులు అవసరం ఉన్నాయి. అంటే అదే డ్రైన్ విషయంలో కానివ్వండి, నీటి సరఫరా విషయంలో కానివ్వండి, ఇట్లాంటివి ఫినిషింగ్స్ కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి అవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డ్రైనేజ్ లేనిది, నీళ్లు లేనిది, కరెంటు లేనిది అక్కడ ఎవరు ఉండలేరు. సో ఖచ్చితంగా ఏదైతే అతి త్వరలో ఫస్ట్ ఈ ఫేజ్ని మేము గ్రౌండ్ చేసుకొని మళ్ళీ ఆ ఎంపిక మధ్యలో వాళ్ళని ఎల్ టూ లిస్ట్లో పెట్టిండ్రు. ఎల్ టూ అంటే ఒక గుంట ఒక గజం కూడా లేని నిరుపేదలు అనమాట. సో వాళ్ళని కూడా తీసుకొని పూరెస్ట్ ఆఫ్ the poor తీసుకొని మా ఆల్రెడీ జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, అదే ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ దృష్టికి కూడా మేము తీసుకుపోయినాం. హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా దీనిపైన ఒక నిర్ణయం తీసుకుని, ఎందుకంటే హుజురాబాద్ నియోజకవర్గం కాదు, కొన్ని చాలా నియోజకవర్గాల్లో వీళ్ళు కట్టిండ్రు, సగం కట్టి వదిలిపెట్టిండ్రు, ఒక్కళ్ళు కూడా అలాట్ చేయలే. కానీ దానిలో చాలా వరకు కొంచెం డబ్బు దానికి ఖర్చు పెట్టి నీళ్లు, డ్రైనేజ్, కరెంటు ఈ మూడు చేసిన తర్వాత అతి త్వరలో వాటిని కూడా నేను చెప్పినట్టు ఒక్క గజం భూమి ఇల్లడుగు లేని వాళ్ళకి ఎంపిక చేసి వాళ్ళకు కూడా అలాట్ చేసే బాధ్యత తీసుకుంటాం. తెలిసిందా మీరు అన్నట్టు సిపిఐ మిత్రులు చాడా పెద్దలు చాడా వెంకటరెడ్డి గారు వచ్చి కూడా చేసారు, వారికి కూడా మేము చెప్తున్నాం అతి త్వరలో వాటిని కూడా ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మా పైన ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. హుజురాబాద్ నియోజకవర్గంలో నా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను నాకు చెప్పగలుగుతా, మీ ముందే చెప్తున్నాం, ఏ ఒక్క ఆధారాలతోనైనా మేము ఇచ్చిన మూడు వేల ఐదు వందల ఇల్లుల ఏదైతే ప్రభుత్వం ఎంపిక చేసి అధికారులతోని ఎంపిక చేయించి పూరెస్ట్ ఆఫ్ the poor వాళ్ళకి అలాట్ చేయబడుతుందో ఆ విషయంలో ఏ ఒక్క అవకతవకలు జరిగినా, అంటే మీరు అన్నట్టు డబ్బులు తీసుకొని ఇల్లు అలాట్మెంట్ చేసిండనో ఏ ఒక్క ఆరోపణలు మా దగ్గర ప్రూఫులతో సహా తీసుకొస్తే అది అధికారులు కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. ఇంకా ఆ ఇల్లులు కూడా రద్దు చేసే కార్యక్రమం కూడా చేస్తామని ఇప్పటికే మా మంత్రి గారు చెప్పిండ్రు, మా ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా తెలియజేసింది. కాబట్టి అట్లాంటి అవకతవకలు ఇప్పటివరకు లేదు. అదే చెప్తున్నా ఇందాక, ప్రూఫ్లు ఉంటే చూపెట్టండి ఎవరు చేసిండ్రు.
ఇల్లు నుండి వాళ్ళు అర్హులు కాకపోయినా అర్హులుగా చేసి చేసిన దాఖలాలు ఉంటే ఇమ్మీడియట్ దృష్టికి తీసుకురండి. నిజమైతే దాంట్లో వెంటనే మేము దాన్ని రద్దు చేస్తాం.